హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎవరైనా సరే పర్ఫెక్ట్గా చేసే విధంగా rava dosa ఎలా చేయాలో నేను చూపించబోతున్నానండి. rava dosa అందరికీ పర్ఫెక్ట్గా రావండి. కొంతమందికి విరిగిపోతుంటాయి, మరికొంతమందికి అతుక్కుని పోతుంటాయి. అలా అవ్వకుండా పర్ఫెక్ట్ rava dosa చేయాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అలాగే రవ్వ దోశకి ఈ చట్నీ కనుక చేసి మీరు తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. dosa మరియు చట్నీ రెండింటిని ప్రిపరేషన్ ఎలాగో ఈ వీడియోలో నేను చూపిస్తాను. టేస్టీ టేస్టీ అండ్ క్రిస్పీగా వస్తుందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ 3 కప్పుల వరకు బియ్యపిండిని తీసుకున్నానండి. పొడి బియ్యపిండి ఉంటుంది కదా, అదనమాట. ఈ పిండి సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, మనం ఇంట్లో అయినా పట్టించుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఎన్ని నెలలైనా స్టోర్ ఉంటుందండి ఈ పిండి. సో నేను ఇక్కడ 3 కప్పుల వరకు తీసుకున్నాను. మీరు ఎంత చేసుకోవాలనుకుంటున్నారో అన్ని కప్స్ తీసుకోండి. కొలవడం మాత్రం పక్కా అండి. కొలత కనుక ఉంటే మీరు ఈ rava dosa అనేది పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. సో మీరు కూడా ఖచ్చితంగా కొలిచి తీసుకోండి. గ్లాస్తో తీసుకున్నా పర్లేదు, కప్స్తో తీసుకున్నా పర్లేదు. ఇక్కడ నేను 1 కప్ బియ్య పిండికి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ రవ్వను తీసుకుంటున్నానండి. సూజీ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అదనమాట. 1 కప్పు బియ్య పిండికి 2 స్పూన్ల వరకు రవ్వను తీసుకోవాలి. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ 3 కప్పులు తీసుకున్నాను కాబట్టి బియ్యపిండి. ఇక్కడ నేను 6 టేబుల్ స్పూన్స్ వరకు రవ్వను తీసుకుంటున్నానండి. మనం రవ్వ దోశకి బియ్యపిండి రవ్వ కలిపితే సరిపోతుందండి. కానీ కొంతమందికి రవ్వ రాదు కదా, అలాంటి వారు చూడండి నేను ఇక్కడ ఏం వేస్తున్నానో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మైదా వేస్తున్నానండి. 1 కప్ బియ్యపిండికి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మైదా వేసుకుంటే రవ్వ దోశలు మీకు విరిగిపోవు అండ్ అతుక్కొని కూడా పోవండి, పర్ఫెక్ట్గా వస్తాయి. సో నేను ఇక్కడ 3 కప్స్ బియ్యపిండిని తీసుకున్నాను కదా, 3 టేబుల్ స్పూన్స్ మైదాని తీసుకున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలి. అలాగే ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వీటితో పాటు కట్ చేసుకున్న కరివేపాకుని అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. వాటితో పాటు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి.
ఇలా అన్నిటినీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవడానికి మనం వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక కప్పు బియ్య పిండికి 2 కప్పుల వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. నేను ఇక్కడ 3 కప్పుల బియ్య పిండికి 6 కప్పుల వరకు వాటర్ని తీసుకున్నాను. ఈ వాటర్ని ఈ పిండిలోకి యాడ్ చేసుకొని ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి విస్కర్తో. చూడండి, మీరైతే కొలుచుకొని పోసుకోండి. వాటర్ అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత విస్కర్తోని ఎక్కడ కూడా గుత్తుపలు లేకుండా ఈ విధంగా కలుపుకోండి. ఈ పిండి అనేది ఈజీగా కలిసిపోతుందండి, పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. అందులో మనం అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ దోశని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ విధంగా మీరు చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా rava dosa చేయగలుగుతారండి. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నాను. ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి. ఇగో ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. మనకి dosa పిండి ఎలా ఉంటుందో అంతకి కొంచెం పలుచగానే ఉండాలండి ఈ పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని మనం 10 to 15 minutes వరకు రెస్ట్లో ఉంచుదాము. దీనికోసం మనం టేస్టీ చట్నీని చేసుకుందాము. దానికోసం ఇక్కడ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకోవాలి. అలాగే ఒక బిగ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వీటితో పాటు మనం ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనం ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కారం కోసం ఇక్కడ నేను ఎండుమిర్చిని యూజ్ చేస్తున్నాను. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. రవ్వ దోశలోకి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేనన్నమాట, అంత బాగుంటుంది. ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. గుర్తుంచుకోండి, మనకి పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇందులోకి చూసి వేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని మనకి టొమాటోస్ అనేవి మెత్తబడేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మగ్గిన దాన్ని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని దీన్ని ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ చూడండి, స్మూత్ బ్యాటర్ లాగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. మీరు కావాలనుకుంటే ఈ చట్నీని పోపు కూడా వేసేసుకోవచ్చండి. ఇలా తిన్నా సూపర్ ఉంటుంది. చూడండి, 10-15 మినిట్స్ తర్వాత మన రవ్వ అనేది బాగా నానిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాని మీద ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేయండి. లైట్గా స్ప్రెడ్ చేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్ పై నుంచి వాటర్ని చిలకరించుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ఏ dosa అయినా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఏ dosa వేసుకోవాలన్నా కూడా ఫస్ట్ ఇలానే చేయండి, నాన్ స్టిక్ ప్యాన్ అయితే. ఒకవేళ మీరు నార్మల్ ప్యాన్ యూజ్ చేస్తే కనుక దాని మీద ఉల్లిగడ్డను రుద్దుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఇలా దోశలాగా పోసుకోవాలి. దీనిపై నుంచి ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఈ దోశని ఒకవైపు బాగా కాలనివ్వాలి. ఎర్రగా కాలితే మనకి ఈ dosa అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. చూడండి, మనకి ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అంతే, మనకి టేస్టీ టేస్టీ rava dosa రెడీ అయిపోయిందండి. ఇలానే మీరు ఎన్ని చేసినా కూడా రవ్వ దోశలు పర్ఫెక్ట్గా వస్తాయండి. అస్సలు అతుక్కపోవు అండ్ విరిగిపోవు కూడా. దీన్ని మనం చేసుకున్న చట్నీతో తింటే కనుక అద్దరిపోతుంది టేస్ట్. ట్రై చేసి చూడండి ఒక్కసారి ఇన్స్టాంట్గా. ఉదయాన్నే ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా టేస్టీగా రవ్వ దోశని ప్రిపేర్ చేసుకొని తినేసేయండి. మీ ఇంటిల్లి పాదికి కూడా తినిపించండి, ఖచ్చితంగా అందరూ మెచ్చుకుంటారు. చూడండి, మీకు ఇంకొకటి వేసి చూపిస్తున్నాను. సేమ్ అదే విధంగా మనం చేసుకోవాలి. ఎలాంటి ఆయిల్ కానీ వాటర్ కానీ ఉల్లిగడ్డ కానీ ఏది వేయకుండానే మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. ఈ రవ్వ దోశలు ఎన్ని వేసుకున్నా పర్ఫెక్ట్గా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక rava dosa మైదా లేకుండా వీడియో ఉందండి, మన ఛానల్లో చూసేయండి.